Hi friends, welcome to Kiriti's Gallery. Karthika మాసం అయిపోయింది కదా, ఇంకా నాన్ వెజ్ బిర్యానీ అయితే చూపిస్తున్నాను ఈరోజు. నేను ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా బిర్యానీలే చూపించాను కదా, chicken dum biryani, prawns fry piece biryani, ఇలా వెజ్ బిర్యానీ అలా. ఇది అయితే భీమవరం రాజులbiriyani అన్నమాట. మా మా సైడ్ గోదావరి జిల్లాలో ఏదైనా ఫంక్షన్లు అయినా ఏదైనా పెళ్ళిళ్ళైనా మెయిన్గా మిక్స్డ్ బిర్యానీ కానీ chickenbiryani చేశారంటే ఈ ప్రాసెస్లోనే చేస్తారు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇప్పటి వరకు ట్రై చేయకపోతే, అంటే ప్లెయిన్గా రైస్ చేసుకుని చికెన్ కర్రీ వండి, లేదు అంటే దమ్ బిర్యానీలా చేసుకునే వాళ్ళు ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మనం ఇప్పటి వరకు చెప్పిన బిర్యానీలు ఒక ప్రాసెస్ అయితే ఇది టోటల్లీ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, చాలా క్విక్గా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. ఎవరైనా వస్తున్నారు అంటే మ్యారినేట్ చేసే పని కూడా ఉండదన్నమాట. ఇంకా దీని ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా మనం చికెన్ని తీసుకుంటాం కదా, నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత చికెన్ ఆగలి పట్టాలన్నమాట. కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొంచెం ఆయిల్ వేసి ఇందులోని చికెన్లో నుంచి చాలా వాటర్ అనేవి వస్తాయి కదా, ఆ వాటర్ వచ్చాక మళ్ళీ ఆ వాటర్ తోటి కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఈ లోపు రైస్ అయితే సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట ముందుగా. అది సోనా మసూరి అయినా, లేదంటే చిట్టు ముత్యాల రైస్ వస్తే అవైనా, లేదంటే బాస్మతి రైస్ అయినా ఏదైనా సరే మనం సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఈ రాజుల బిర్యానీకి మెయిన్గా చిట్టు ముత్యాలు కానీ సోనా మసూరి అయితే చాలా బాగుంటుంది అన్నమాట ఆ రెండు అయితే. కానీ నా దగ్గర మా దగ్గర ఉన్న స్టోర్లో అవి అవైలబుల్గా లేవని చిట్టు ముత్యాలు నేను బాస్మతి రైస్ అయితే తీసుకుని అవి అయితే సోక్ చేసి పెట్టుకున్నాను. ఒక అరగంట నుంచి ఒక గంట లోపు అయితే సోక్ చేసుకున్నాను. దాన్ని బట్టి వాటర్ అయితే వేసుకోవాలి. నేను అవి సోక్ చేసి పెట్టుకున్న తర్వాత చికెన్ అయితే చూడండి ఇలా దగ్గర వరకు వచ్చేసింది కదా. ఇంకా మామూలుగా మనకి దీనికి వెజిటేబుల్స్ అవి కట్ చేసుకునే పని ఏమి ఉండదు. కానీ ఈ ఆనియన్స్ మనం మామూలు దమ్ బిర్యానీకి చీల్చుకుంటాం కదా, దీనికి సాంబార్ ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. చూడండి ఒక ఏడు నుంచి ఎనిమిది, నేను హాఫ్ కేజీ రైస్ చేస్తున్నాను. ఏడు నుంచి ఎనిమిది ఉల్లిపాయలు, అలాగే తాలింపు వేసుకోవాలి, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అయితే కావాలన్నమాట. దీనికి పచ్చిమిర్చి అసలు వాడమన్నమాట, ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తే కొంచెం త్వరగా పోతుంది అనేసి అంటే నాకు నేర్పించిన ఆంటీ చెప్పారు. దాని గురించి ఇంకా ఎండుమిర్చి వేసుకోవాలి. ముందుగా ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుని కొంచెం నెయ్యి కూడా వేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి. యాలకులు, జీలకర్ర యాలకులు జీలకర్ర లవంగాలు, జీడిపప్పు, ఇంకా ఎండుమిర్చి ఇవి వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కరివేపాకు ఉంది కదా, అది కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. అసలు ఈ చెక్క లవంగ ఇలాచి చెక్క లవంగ ఇలాచి వేసాను కానీ అసలు అక్కర్లేదు యాక్చువల్గా అయితే, ఎందుకంటే మనకు బిర్యానీ మసాలా ఉంది కదా థర్టీన్ ఐటమ్స్తో చేసింది, అది ఒక్కటి వేసుకుంటే సరిపోద్ది. కానీ నేను కొంచెం ఫ్లేవర్ రావాలి అని వేసాను అనమాట. అవి కొంచెం తాలింపు ఫ్రై అయింది అనుకున్నప్పుడు మనం ఈ చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా సాంబార్ ఉల్లిపాయలు, అవి ఘాట్లు ఏం పెట్టక్కర్లేదు, ఇంకా డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు అనమాట. ఇది ఇప్పుడు కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటర్లో అనేది మగ్గి అది విచ్చుకున్నట్టు అయ్యి ఆనియన్ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే చికెన్ ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా ఎయిటీ పర్సెంట్ వరకు, అందుకని ఇప్పుడే వేయకూడదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేసాం కాబట్టి మనం బాగా ఫ్రై అయ్యే వరకు, లేదంటే పచ్చివాసన వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఫ్రై ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఇందులోనే మనకి కారం, ఉప్పు, అలాగే ఈ చికెన్ ఇవన్నీ వేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను ఇది ఫ్రై అయింది అనుకున్నప్పుడు. ఫ్రై అయిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు బిర్యానీ మసాలా మన వీడియోస్లో ఉంది కదా, షార్ట్ వీడియోస్లో చూడండి. ఇదైతే హాఫ్ కేజీ రైస్కి ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం కూడా హాఫ్ కేజీ రైస్కి ఒక స్పూనే వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇదైతే సరిపోద్ది అన్నమాట నేను చెప్పిన క్వాంటిటీ అయితే. అవి కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేస్తే మరీ మాడిపోయి చేదొచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా తర్వాత మనం ముందుగా ఆగలు పెట్టుకుని చికెన్ ఉంది కదా, అది కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మామూలుగా రైస్ సోక్ చేసుకున్నాం కదా, ఆ వాటర్నే మనం పక్కన వేడి చేసుకోవాలన్నమాట. మరిగే వరకు అయితే పెట్టుకోవాలి. ఆ సోక్ చేసుకున్న వాటర్ అయితే పాడేయకండి. ఈ చిట్టుముత్యాలు కానీ బాస్మతి రైస్ అంటే బాగా ఫ్రై చేస్తే విరిగిపోతాయి, కానీ చిట్టుముత్యాలు కానీ సోనా మసూరి రైస్ మనం వాడినప్పుడు ఇవి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఈ మసాలా ఉంది కదా, వేసిన మసాలా అంతా మనకి బియ్యానికి పట్టి బియ్యం అనేది కొంచెం వేగినట్టు, అంటే బాగా వైట్ కలర్లో వస్తుంది కదా రైస్ వేగితే, అలా వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను ఈ బాస్మతి రైస్ కొంచెం పొడుగ్గా ఉండి వెంటనే మనం కదిపిలా కదపకపోతే విరిగిపోద్ది కదా, అందుకనేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది ఫ్రై చేసానమాట. అదే ఆ రైస్ అయితే ఒక టెన్ మినిట్స్ అయినా మనకు చేతులు నొప్పి వచ్చేస్తాయన్నమాట. అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్నాను కాబట్టి one is to one is to one and half రేషియోలో వాటర్ అనేది వేసి నేను ఫోర్ కప్స్ తీసుకుంటే సిక్స్ కప్స్ వాటర్ పక్కన పెట్టుకుని ఈ సోక్ చేసుకున్న వాటర్తో కలిపి నేను పక్కన వేడి చేసుకుంటున్నాను. ఆ వాటర్ అనేది బాగా మరగాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యి ఉప్పు కారాలన్నీ పట్టిన తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. అది యాడ్ చేసుకోండి, మీకు ఉప్పుకి కారానికి తగ్గట్టు. మీకు ఘాటు కావాలంటే ఇంకొక పావు స్పూన్ అయినా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట బిర్యానీ మసాలా. ఇంకా ఈ వే ఈ కొంచెం ఫ్రై అయింది రైస్ అనుకున్నప్పుడు ఇంకా వేడి చేసిన రైస్ వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకుని ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ, అంటే పైకి కిందకి ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మనకి బాగా కుక్ అయిపోయి పైన మెతుకుగా ఉండిపోద్ది మామూలు రైస్ అయితే. ఇంకా సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని ఒకసారి పడుతుంది అనుకుంటే మళ్ళీ కొంచెం వేసుకున్న తర్వాత ఈ పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని ఇంకా స్టవ్ మూత పెట్టుకోవాలన్నమాట. ఇవి ఒక పొంగు వచ్చే వరకు హైలో పెట్టుకోండి.
ఎందుకంటే మనకు ఫాస్ట్గా కుక్ అవుద్ది, లేదంటే ఇప్పటి నుంచి సిమ్లో పెడితే చాలా టైం పట్టేస్తుంది అనమాట. చూడండి ఒక పంగు వస్తుంది కదా ఈ రైస్ అనేది బబుల్స్. ఇంకా తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసుకుని మనకి దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. పైనుంచి కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, కాజు ఫ్రై చేసుకున్నాం కదా అవి తీసేసుకుని ఇప్పుడు పైన వేసుకోవచ్చు. ఎలా అయినా ఒకటి మనం రైస్లో తినేదే కదా. ఇంకంతే ఒకసారి కలిపి చూస్తే వాటర్ అంతా అయిపోయి మనకి మెతుకు మెతుకులా వచ్చేస్తుంది. దీనికి కాంబినేషన్గా రైతా చేసుకోవాలి, చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. చికెన్ కర్రీ అయినా తినొచ్చు, లేదు అంటే చికెన్ పీసెస్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి రైతాతో తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంతే మనకి ఈ భీమవరం రాజులbiriyani మా ఫంక్షన్స్లో చేసే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.